Hello everyone, welcome to Gayathri Anantapur అమ్మాయి వ్లాగ్స్. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే రుచికరమైన చేపల పులుసును చూపించబోతున్నాను. ఈ చేపల పులుసు చాలా రుచిగా ఉంటుందండి. ఒక్కసారి చేసుకొని తిన్నారా మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకొని తింటారు. వేడి వేడి అన్నంలో ఈ చేపల పులుసు వేసుకొని తింటే అబ్బబ్బా చెప్పక్కర్లేదండి, చాలా రుచిగా ఉంటుంది. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు చేపల పులుసు తయారీ విధానం చూసేద్దాం. చేప ముక్కలు తీసుకొని సాల్టు, పసుపు వేసి శుభ్రంగా కడిగి పక్కన ఉంచుకోవాలి. ఇందులోకే ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, నిమ్మరసం, కొద్దిగా ఆయిల్ వేసి ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఈ మొత్తం మిశ్రమాన్ని చేపలకి అప్లై చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కనైతే ఉంచుకోవాలి. చేపలకి కావలసినంత చింతపండుని ఇలా నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకొని అందులోకి ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసి ఇలా ఫ్రై చేసుకొని పౌడర్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. తర్వాత మసాలా కోసం ఈ మొత్తం మిశ్రమాన్ని గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు పెద్ద గిన్నె తీసుకోవాలి. మీరు ఎప్పుడు చేపల పులుసు చేసుకున్నా పెద్ద గిన్నెలోనే చేసుకోండి, ఎందుకంటే చేప ముక్కలు విరిగిపోకుండా ఉంటాయి. ఇందులోకి ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత పావు టీ స్పూన్ మెంతులు, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు, పసుపు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి చీలికలు వేసి సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత టమోటా పేస్ట్ వేసి ఇలా బాగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని మూత పెట్టుకొని పక్కన ఉంచుకోవాలి. ఇలా బాగా కుక్ అయిన తర్వాత చూసారా, బాగా ఇలా పైకి ఆయిల్ వచ్చేంత వరకు కుక్ అయిన తర్వాత బాగా ఇలా కలుపుతూ ఉండాలి. ఇందులోకే ఇందాక మనం ప్రిపేర్ చేసుకున్న కొబ్బరి మిశ్రమం ఉంది కదా, అది ఇందులోకి వేసి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుతూ ఈ మొత్తం మిశ్రమాన్ని బాగా కుక్ చేసుకోవాలి.
చూసారా, ఇలా ఆయిల్ పైకి వచ్చేంత వరకు బాగా కుక్ చేసుకొని ఈ మొత్తం మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కుక్ అయిన తర్వాత ఇందులోకి మనము చింతపండు పులుసు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా వాటర్ వేసుకోవాలి. మీకు కర్రీ ఎంత కావాలో దాన్ని బట్టి వాటర్ వేసుకోవాలి. ఇలా మసాలా అంతా బాగా కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ అయిన తర్వాత మసాలా పెట్టి పక్కన పెట్టుకున్న చేప ముక్కల్ని ఇందులో వేసి బాగా కలుపుకొని బాగా కుక్ చేసుకోవాలి. ఇలా కలుపుతూ మసాలాను మట్టుకే బాగా కలపాలి, చేప ముక్కల్ని కలపకూడదు. చూసారా, ఇలా ఆయిల్ పైకి వచ్చేంత వరకు బాగా కుక్ చేసుకోవాలి. ఇందాక మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పౌడర్ని ఇలా పైన చేపల పులుసు పైన ఇలా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ పౌడర్ వల్లే మనకి ఈ చేపల పులుసు అంత టేస్ట్గా ఉండడానికి కారణం. ఇది మాత్రం స్కిప్ చేయకండి. ఈ పౌడర్ వేసినాక ఇలా కదుపుతూ బాగా కుక్ చేసుకోవాలి. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇంకా సర్వ్ చేసుకోవచ్చు. చాలా బాగా రుచిగా ఉంటుంది. మీరు డెఫినెట్గా ట్రై చేయండి. చేస్తారుగా? నచ్చిందో లేదో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.